అలాగే ఇవాళ రెడ్డి గారి ఇంటికి, రెడ్డి గారి దగ్గరికి, పట్టాభి రెడ్డి తోటకి వేయించేశారు స్వామి. ఆయన యొక్క దయ అది ఎలా ఉంటుందంటే, భక్తుడు ఎక్కడున్నాడు, నా వాడు ఇక్కడే ఉన్నాడు కదా అని చూద్దామని వచ్చాడు. చూడండి ఎంతమంది గోపాలపట్నం నుండి ఇక్కడికి వచ్చారు. కారణం ఏమిటి అంటే ఆయన ఎప్పుడూ ప్రతి సంవత్సరం చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది కాబట్టి ఖచ్చితంగా చేసుకోవాలని స్వామి నిర్ణయించారు కాబట్టి ఆయన చేసుకుంటున్నారు. చాలా సంతోషం పట్టాభిరెడ్డి తోట వాళ్ళకి. భక్తజన బాంధవుడు, భక్తుజనుల్ని ఆయన బంధువట. భక్తులకి ఎవరు బంధువు అంటే సత్యసాయి బంధువు. భగవంతుడు బంధువే, కానీ ఏ భగవంతుడు ఎవరు ఎలాంటి వారో మనకు తెలియదు. కానీ ఇతన్ని పట్టుకున్న తర్వాత ఖచ్చితంగా వచ్చి తీరుతాడు. బంధువు అనేవాడు ఎప్పుడైనా సరే ఏదైనా కార్యక్రమం అయితే ఖచ్చితంగా వస్తారు కదా. భక్తజన బాంధవుడు తాను భక్తి స్వరూపుడునని, భక్తి స్వరూపుడట. భక్తి స్వరూపుడు అంటే ఏంటి? భక్తి చేస్తున్న వాళ్ళందరికీ స్వరూపం కాదు. ఏమిటి అంటే నియమనిష్టలతోడి ననుగొల్చువారిని కాపాడుచుండుటే దీక్ష భక్తి నాకు. నియమనిష్టలతోటి ఎవరైతే నన్ను కొలుస్తారో వాళ్ళని కాపాడుతాను. ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళని ఉద్ధరించడానికి నేను పుట్టాను. భక్తుడు నా భక్తుడు అనేవారు ఎక్కడున్నా కూడా, ఏ కార్నర్లో ఉన్న, కొండ మీద ఉన్న, గట్టు మీద ఉన్న, నడి మీద ఉన్న, నడి సముద్రంలో ఉన్నా కూడా వారిని రక్షిస్తాను అని చెప్పి భక్తుడైతే చాలట ఆయనకి. అంటే భక్తుడు ఎలా ఉండాలి అంటే నియమనిష్టలతోడి నన్ను గొల్చు వారిని. ఆయన ఏంటంటే తొమ్మిది nine of code of conducts ఇచ్చారో ఆ తొమ్మిది కూడా పాటించినటువంటి వాళ్ళు వ్యక్తులు ఎవరున్నారో వాళ్ళే నా భక్తులు అని చెప్పి ఆయన నిదర్శనంగా మనకు ఎన్నో మరి దీనిలో చెప్పినటువంటి కార్యక్రమం అది. కాబట్టి భక్తజన బాంధవుడు తాను భక్తి స్వరూపుడునని అందరినీ ప్రేమించి సేవించి తరించమని మనం చేస్తున్నటువంటి సేవలు ఉన్నాయి కదా. చూడండి, ప్రతి ఒక్కరూ వాళ్ళకి నచ్చిన సేవ చేస్తున్నారు. ఎవరికి ఇష్టమైంది వాళ్ళు సంతోషపరచడానికి, నీలో ఉన్న భగవంతుడిని నువ్వు సంతోషపరచడానికి నువ్వు చేస్తున్నటువంటి సేవలు అవి మరి అలివి కానివి. స్వామి చెప్పినటువంటి మనకి పెద్ద కార్యక్రమం ఏంటంటే సేవా కార్యక్రమం. అలాగని చెప్పి భజన మానేయడం అనేది కాదు. నగర సంకీర్తన, నామ సంకీర్తన చాలా ఇంపార్టెంట్. నియమ నిష్టలతో దానిలో వస్తుంది అది. ఖచ్చితంగా ఓంకారం సుప్రభాతం ప్రతిరోజు చేయాలి. సాయంత్రం భజనకి రావాలి. అప్పుడే నీవు నీ యొక్క శరీరానికి శరీరానికి శక్తినిచ్చినటువంటిది అనమాట. భోజనం లేకపోయినా పర్వాలేదు, కానీ భజనకి వెళ్తే నీకు శక్తి ఎంత శక్తి వస్తుందో అంత శక్తి వస్తుంది.
తర్వాత అందరినీ అందరిలోనూ కూడా భగవంతుని చూడమన్నారు. ప్రతి ప్రాణిలోనూ కూడా భగవంతుని చూడమని ఎలా చూడడం అయ్యా బాబు, మా మీద చాలామంది పడలేని వాళ్ళు ఉన్నారు కదా, ఎలా చూస్తే వాళ్ళ మీద మాకు ప్రేమ ఎలా వస్తుంది అంటే మంచి చెడ్డలు కూడా చూడకూడదట. ఆడు మంచి చేశాడో చెడ్డ చేశాడో అవన్నీ కూడా చూడక్కర్లేదట. వాళ్ళని భగవంతుడి స్వరూపం సత్యసాయి అందులో ఉన్నాడు, వాళ్ళ ప్రాణంలో సత్యసాయి భగవంతుడు ఉన్నాడు కాబట్టి నీవు చూడాలి, వాళ్ళ ప్రేమతో చూడాలి, ఎప్పుడు కూడా అసహ్యించుకోకూడదు అని చెప్పి చెప్పినటువంటి ప్రేమ స్వరూపుడైన. తర్వాత అఖిల ఇంకా భగవంతుడు ఇంకా చెప్తున్నది ఏంటి అంటే సత్య ధర్మ శాంతి ప్రేమ అహింసలనే మానవతా విలువలు ఐదు కూడా మనకి పంచకోశాల పంచభూతాలు మనకి ఎలా ఇచ్చారో అలాగే మనకి పంచ ప్రాణాలు కూడా మనలో ఉన్నాయి. ఆ పంచ ప్రాణాలని తో ఏవైతే ఎలాగొస్తాయో ఆ పంచప్రాణాలు ఏంటి అంటే మానవతా విలువలు. మానవుడికి ఉండవలసినటువంటి విలువలు ఏవి అంటే ఈ ఐదు కూడా ఉండాలి. మానవుడు అనేవాడు, మనిషి అనేవాడు మాధవుడుగా తయారవడానికి ఐదే ఐదు సూత్రాలు ఉన్నాయి. అయే సత్యం, సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింసలని ఈ మానవతా విలువల్ని కర్మ భక్తి జ్ఞాన మార్గములను శ్రీకృష్ణ భగవానుడు మనకు ఐదు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం చెప్పినటువంటి భగవద్గీతలో కర్మ భక్తి జ్ఞాన మార్గములను చూపించినటువంటి ఈ ఐదిటితో సంయోగం చేసి మనకి ఇచ్చినటువంటి, చెప్పినటువంటి, బోధించినటువంటి మహనీయుడు మన సత్యసాయి నాథుడు. కాబట్టి మనకి సత్యసాయి యొక్క పవిత్ర మంగళ పలుకులు మన దగ్గర ఉండాలి అంటే సత్యసాయి ఉన్నారా లేరా అంటే ఉన్నారు, ఎప్పుడూ ఉంటారు. ఎవరో ఒకరు రూపంలో సత్యసాయి మనకు చెబుతూ ఉంటాడు. మనం అనుకుంటాడు ఏదో మాట్లాడుతున్నాడులే అని అనుకుంటారు, అలా కాదు. ప్రతి ఒక్కరు కూడా మీతో సహకరిస్తూనే ఉంటారు. సత్యసాయి భక్తులు, సత్యసాయిని నమ్ముకున్న వాళ్ళకి వాళ్ళ ఇంటి దగ్గరకు కూడా వచ్చి చెబుతూ ఉంటారు. కానీ మనం వినం ఏంటంటే అవి ఏంటో ఎవరో చెప్తున్నాడంటే ఈయన అని అనుకుంటారు. అలా కాదు, సత్యసాయి అనేవాడు ఎవరి ద్వారానో మాత్రమే చెప్తారు. ఆయన వచ్చి డైరెక్ట్గా చెప్పరు. డైరెక్ట్గా చెప్పే వాళ్ళకి ఉంటే కల్లో వస్తారు, కల్లో వచ్చి చెప్పడం జరుగుతుంది, స్వామి చేస్తారు. కానీ లైవ్ మనకు ప్రతిరోజు దైనందిన కార్యక్రమాల్లో మనకు వస్తున్నటువంటి రిలేటివ్స్ కానీ లేకపోతే మన భక్తులు కానీ ఎవరు వచ్చినా కూడా రోజు ఏదో ఒక ఐడియా ఇవ్వడానికి మన దగ్గరికి వస్తారు. ఏదో వాళ్ళు బాధల్లో ఉన్నారంట, బాధలు ఉపశమనం చేయించడానికి వస్తారు. అలాంటప్పుడు ఆ మాటల్ని మనం విని స్వామి యొక్క దీనిలో అన్వయించుకుని మనం కానీ మసులుకుంటే మన యొక్క శరీరం ఆరోగ్యం చక్కగా ఉంటుంది. మన లైఫ్ మాధవుడుగా అంటే మనం మనిషిగా వచ్చినందుకు మాధవుడుగా దాన్ని పూర్ణ మానవుడుగా తయారవ్వాలన్నారు. ఆయన చెప్పిందల్లా పూర్ణ మానవుడిగా మీరు తయారవ్వడానికే నేను వచ్చాను ఇక్కడికి. ఈ రూపం ఐదు అంగుళాలు మూడు ఐదు ఐదు అడుగుల మూడు అంగుళాలతో నేను వచ్చినటువంటి శరీరం దేనికి వచ్చింది అంటే, మీరు ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం మీ పూర్వజన్మ సుకృతం వలన మీరు నన్ను ప్రార్థించగా నేను ఏతించి తిని ఈ ఐదు అంగుళాలు మూడు అంగుళాలతో నేను వచ్చాను ఇక్కడికి. ఈ శరీరం కూడా అక్కడి నుండి వచ్చిందే. కాబట్టి మీకు నాకు సంబంధం ఉంది, మీరు వదిలేసినా నేను వదలను, పట్టుకొని లాగుతాడు.